పెనుగూడెం అనే పల్లెటూరిలో ఒక పాత చెరువు ఉంది. అది చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. కాని గ్రామస్తులు చెప్పే ఒక భయంకరమైన కథ ఉంది. రాత్రి ఆ చెరువు దగ్గరికి వెళ్ళకూడదు. వెళ్తే తిరిగి రావడం కష్టం అని పెద్దవాళ్లు చెబుతుంటారు. రాజు అనే యువకుడు గ్రామానికి కొత్తగా వచ్చాడు. అతను పట్టణంలో చదువుకున్నాడు, శాస్త్రాన్ని నమ్మేవాడు. భూతాలు, ఆత్మలు లేవని గట్టిగా నమ్మాడు. ఒక చెరువు మనుషులను ఎలా మింగేస్తుంది అని హేళన చేశాడు. ఒకరోజు రాత్రి పది గంటల సమయంలో చెరువు దగ్గరికి వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. గాల్లో ఒక విచిత్రమైన చల్లదనం ఉంది. చెరువు నీరు అసాధారణంగా ప్రశాంతంగా ఉంది. ఎటువంటి అలలు లేవు. అప్పుడు ఒక సాఫ్ట్గా ఏడుపు వినిపించింది. రాజు వెనక్కి తిరిగి చూశాడు. ఒక ఆడపిల్ల చెరువు అంచున నిలబడి ఉంది. ఆమె తెల్లని పావడాదావాణి ధరించింది. ముఖం స్పష్టంగా కనిపించలేదు. ఏమైంది అమ్మాయి అని రాజు అడిగాడు. ఆమె మెల్లిగా తల ఎత్తి చూసింది. ఆమె కన్నీళ్లు నలుపు రంగులో ఉన్నాయి. నన్ను ఇంటికి తీసుకెళ్లవా? ఆమె మృదువుగా అడిగింది. రాజుకు కాస్త విచిత్రంగా అనిపించింది. నీ ఇల్లు ఎక్కడ ఉంది? ఆమె చెరువు వైపు చూపించింది. రాజు ఒక్కసారిగా వణికిపోయాడు. చెరువులో నీ ఇల్లు ఎలా ఉంటుంది? ఆమె నెమ్మదిగా చిరునవ్వు చిరునవ్వుగా మార్చుకుంది. ఆమె చేతులు పెద్దవిగా మారాయి, బొటనవేళ్లు పొడవుగా తయారయ్యాయి. నీకు తెలుసా? ఆమె మెల్లిగా చెప్పింది. నాకు ఇక్కడ చాలామంది స్నేహితులు ఉన్నారు. చెరువు నీరు కదలడం మొదలైంది. చిన్న చిన్న చేతులు బయటికి రావడం మొదలుపెట్టాయి. చీకటిలో మరికొన్ని ముఖాలు కనిపించాయి. రాజు గట్టిగా కేక వేసి వెనక్కి పరుగెత్తాడు. అతను తడబడుతూ తిరిగి గ్రామానికి చేరుకున్నాడు. ముగింపు మలుపు. రాజు గ్రామ పెద్ద దగ్గరకు వెళ్లి అన్నీ చెప్పాడు. చెరువులో ఆ చిన్న అమ్మాయి. ఆమె అక్కడ నివసిస్తుంది. ఇంకా చాలామంది ఉన్నారు. గ్రామ పెద్ద ఓపికగా రాజును చూశాడు. ఆమె పేరు లక్ష్మి, అతను మెల్లిగా చెప్పాడు. ఆమె ముప్పై ఏళ్ల క్రితం చనిపోయింది. అప్పటినుండి ఆమెను చూసిన ప్రతి ఒక్కరూ మాయమయ్యారు. రాజు గుండె గుబేల్మన్నింది. అయితే నేనేం తప్పించుకున్నాను? గ్రామ పెద్ద కాస్త మౌనంగా ఉంచి అన్నాడు. నువ్వు తప్పించుకున్నావా? రాజు గుండెల్లో కాస్త భయం వచ్చింది. అతను తన చేతులు గమనించాడు. అతని వేళ్లు పొడవుగా మారిపోయాయి. ఒకసారి చెరువును చూసినవారు తిరిగి రావడం లేదు. కాని చెరువు వారి శరీరాన్ని వదిలి వారి ఆత్మను తీసుకుపోతుంది. రాజు ఇప్పుడిక జీవించి ఉన్నాడా? లేదా చెరువు ఆత్మల జాబితాలో చేరిపోయాడా? ఇది గ్రామస్తులకు కూడా తెలియని మర్మం.
కథ చివరిలో మలుపు. రాజు తన చేతుల్ని గమనించినప్పుడు అతని వేళ్లు పొడవుగా మారిపోతున్నాయి. ఈ విషయం స్పష్టం చేస్తుంది. రాజు బతికే ఉన్నాడు, కానీ పూర్తిగా మనిషి కాదు. చెరువు అతని ఆత్మను తనదిగా చేసుకుంది, ఆత్మల జాబితాలోకి చేర్చుకుంది. మరికొన్ని రోజుల్లో రాజు కూడా చెరువులోని ఆత్మలాగే మారిపోతాడు.